Hi friends, welcome back to Praveen vehicles. Friends, నేనైతే ఈరోజు నిన్న ఫర్ సేల్కి టాటా మ్యాజిక్ పెట్టాను కదండి. ఈ వెహికల్ చూడండి మందే. ఈ వెహికల్ వేసుకొని నేను కిరాయికి అయితే వచ్చానండి. ఒక హండ్రెడ్ కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. పదమూడు మందిని అయితే ఎక్కించుకొని వచ్చాను. అంటే చర్చికి వెళ్తారు కదండి, వాళ్ళని అయితే తీసుకొచ్చాము. ప్రతి డే వస్తారంట మంత్లో ఒకసారి. వాళ్ళకైతే మన వెహికల్ కిరాయికి అయితే పెట్టాం. వచ్చాం. ఇక్కడైతే ఎటు చూసినా మనకి నీడ అయితే లేదు, మొత్తం ఎండే ఉంది. ఈ మార్నింగ్ టైంలో కదా అసలు ఎండ బాగా వస్తుంది మనకి. ఈ పైన చూడండి, ఈ సీలింగ్ ఉండటం వల్ల అయితే ఇందులో వేడి రావట్లేదు. సేఫ్ మనమైతే ఇందులో పడుకోవడానికి అయితే కొంచెం సేపు. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ వెహికల్ అయితే. నేను ఏదైనా జస్ట్ ట్రైల్ వేసి చెప్తా కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న అయితే ట్రై లేకుండానే మనం ఫర్ సేల్కి పెట్టాను. పదమూడు మందిని ఎక్కించుకున్నా కానీ వెహికల్ అయితే అప్పు మీద కూడా పికప్ అయితే డౌన్ కావట్లేదు. అంత అంత స్మూత్గా వెళ్ళిపోతుంది బండి కూడా. ఏ పర్ఫార్మెన్స్ ఏ సిక్స్టీలో ఉంటే సిక్స్టీ మీద వెళ్ళిపోతూనే ఉంది, అసలు డౌన్ అయితే కావట్లేదు. యాక్సిలేటర్ మీద కాల్ తీసి తొక్కినా కానీ అదే స్పీడ్లో కంటిన్యూ చేస్తుంది. బాగుంది, గుడ్ కండిషన్ నాకు తెలిసి అయితే ఇంజిన్ పరంగా. ఇక చూసుకునే పని అయితే మనం ఏదీ లేదు. అంత రన్నింగ్ ఏంటంటే పదమూడు మందిని ఎక్కించుకుంటే యాక్చువల్గా బండి ఇంజిన్ చచ్చిపోతూ ఉండాలి. అలాంటిది పదమూడు మందిని అసలు ఎంటీ బండి వచ్చినట్టే వచ్చింది. ఈ రీసెంట్గా ఈ వెహికల్ ఓనర్ కట్టెలు కూడా చేయించిండు. మనకైతే పెద్దగా గుంటలు కూడా ఏమనిపించలేదు. ఎక్కువ కట్టెలు కట్టడం వల్ల మనకు సస్పెన్షన్ ఉంటుంది కదా, వెహికల్ ఎక్కడ దిగెక్కినా కానీ స్మూత్గా ఈ టైప్లో ఆడుతుంది. అంతా ఆ విషయంలో అయితే చూసుకునే పని లేదు, ఇంకా బాగుంది. ఇక్కడ చూడండి, ఇన్ని వెహికల్ ఇన్ని కార్ల మధ్యలో మన మ్యాజిక్ ఒకటే, ఇంకా అక్కడ ఒక మ్యాజిక్ వచ్చింది, మరి అది ఎవరిదో. నేనైతే ఇందులోనే ఉన్నా. వెహికల్ అసలు ఎక్సలెంట్గా ఉంది, రన్నింగ్ కూడా సూపర్ ఉంది. అగో మేము వచ్చిన లొకేషన్ అయితే అది, అక్కడ ఏదో జరుగుతుంది ప్రేయర్ ఏదో. కనీసం ఎక్కడి నుంచో వచ్చినాం మేము, తొంభై కిలోమీటర్ల డిస్టెన్స్ నుంచి వచ్చాం ఫ్రెండ్స్. మనకైతే ఈ కర్టన్స్ అయితే ఉన్నాయి కాబట్టి మార్నింగ్ టైంలో కొంచెం సేఫ్ అయింది. ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్కి రమ్మన్నారని చెప్పేసి ఫోర్కి వెళ్ళాను. ఆ టైంలో మంచు బాగా పడింది, మనకి చలి కూడా పెట్టింది. కొత్త కర్టన్స్ కాబట్టి క్లోజ్ చేసుకుంటే ఎటువంటి మనకి ఇబ్బంది అయితే లేదు, హ్యాపీగా సాగిపోయింది జర్నీ అంతా కూడా. చూడండి, మనకి ఎటు నుంచి కూడా గాలి వచ్చే అవకాశం లేదు, క్లోజ్డ్. ఈ గ్లాసెస్ కూడా వర్కింగ్లోనే ఉంటాయని చెప్పాను కదా, వర్కింగ్లోనే ఉన్నాయి మనకి. ఇది ఒకటే కొంచెం ప్లే అవుతుంది వెనకాల, మనకి రిటర్న్లో వెహికల్ ఏదైనా చూసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. దీన్ని ఏదైనా అల్ట్రేషన్ చేసుకోవాలి. అల్ట్రేషన్ అంటే మీరు చాలామంది ఇక్కడ మనకి ఎంసీలు గిమ్సీలు పెడతా ఉంటారు, అలాంటిది ఏం చేయకండి. ఇక్కడ జస్ట్ చిన్న స్క్రూ అదే బోల్ట్ ఉంటుంది, మనకి స్క్రూ డ్రైవర్ పెట్టి దాన్ని టైట్ చేస్తే సరిపోద్ది. ఇక్కడ చూడండి, మన వెహికల్ అయితే ఒకటే ఉంది. మరి ఆ వెహికల్ ఇంకొక వెహికల్ ఉంది, అక్కడ ఆ పర్సన్ అయితే లేరు. ఉన్నాడేమో కాసేపు వెళ్ళి మాట్లాడదాం అనుకున్నా కానీ అక్కడ వెహికల్ పెట్టేసి అయితే వెళ్ళిపోయారు. నేను ఒక్కనే కాబట్టి ఇక వెహికల్లో పడుకొని ఉండాలి. వెహికల్ రన్నింగ్ అయితే పర్లేదండి, గుడ్ కండిషన్ ఉంది. లైటింగ్ కూడా పర్లేదు. మనకి ఎల్ఈడి లేకుండా ఈ లైట్లు వేసిండు, ఇవి అవి బాగా కొడుతున్నాయి, దంచి కొడుతున్నాయి లైటింగ్ అయితే. వైపర్లు కూడా మనకి వర్కింగ్లోనే ఉన్నాయి. పొద్దున ఫుల్ మంచు పడింది మొత్తం, ఇదంతా అది ఏమంటారు మోచరైజ్ చెమ్మ పడితే బాగా, ఈ లేకపోతే ఇబ్బంది పడిపోతుంది నేను. అన్ని మూడు స్టెప్పులు కూడా పనిచేస్తున్నాయి. కాకపోతే ఈ వైపర్ వచ్చేసి ఇటు సైడ్ వేసుకోవాలి. ఇది ఎందుకంటే ఇక్కడ దాకా తీసుకొచ్చి ఆగిపోతుంది. ఇది అనుకోండి కరెక్ట్గా దీనికి స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ స్ట్రైట్గా వచ్చి మళ్ళీ కిందకి వంగిద్ది, బెండ్ ఉంది కాబట్టి.
ఈ అద్దం అయితే పర్లేదు, వర్కింగ్లోనే ఉంది, మనకి చూసుకునే పని లేదు. ఇటు సైడ్ క్రాచ్ చేసేటప్పుడు అయితే కనపడుతూనే ఉంది, కానీ అటు సైడ్ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక వెహికల్ ఈరోజు నిన్న గడికి ఈరోజు కిరాయికి వచ్చాక మంచి పడి మళ్ళీ దుబ్బంతా కారింది. ఒకసారి తుడుచుకోవాలి, మరి ఎండ ఉంది కాబట్టి కొంచెం ఆగా, లేకపోతే ఈ పాటికల్లా రెండు రౌండ్లు తుడుదును. ఫ్రెండ్స్, వెహికల్ గురించి అయితే చాలామంది కాల్ చేశారు, కానీ కొంచెం నేను చెప్పిన దానికంటే బార్గెనింగ్ ఎక్కువ అడుగుతున్నారు. అలా అయితే మనకి వెహికల్ ఇవ్వబడదండి. అవసరమైతే నా దగ్గర ఇంకొక వన్ మంత్ అయినా ఉంటుందిలే, కానీ చెప్తున్నాను కదా ఒక పది ఐదు బార్గెనింగే, అంతకుమించి ఎక్కువ ఉండదు. ఎందుకంటే దీనికి మీకు ఒరిజినల్ ఇన్సూరెన్స్ అవైలబుల్లో ఉందని చెప్పాను, నెక్స్ట్ ఎఫ్సీ కూడా అవైలబుల్ ఉందని చెప్పాను. దాన్ని బట్టి మీరు వెహికల్ అడగండి. ఈ రోజుల్లో రెండు వేల పన్నెండు ఈ కాస్ట్ అంటే నాకు తెలిసి అయితే రీజనబుల్ రేటే, ఎందుకంటే నేను కొంటూనే ఉంటాను కాబట్టి చెప్తున్నా. ఎవరైనా తీసుకోవచ్చు, ఎటువంటి పెట్టుబడి లేదు కాబట్టి తీసుకెళ్ళిపోయి డ్రైవ్ చేసుకోవటమే ఓన్లీ ఈ వెహికల్ని అయితే. సీలింగ్తో సహా లుకింగ్ సీలింగ్ సీట్లు చూడండి, లెదర్ సీట్లు కదా, అసలు అసలు ఎంత అఫీషియల్గా కనపడుతున్నాయో ఇవైతే. కానీ ఇటైతే ఇటు సైడ్ కూడా మొత్తం ఈ టాప్ కూడా చూడండి ఎలా ఉందో. ఈ వాటర్ డ్రాప్స్ ఆగిపోయి మరకలు మరకలుగా ఉన్నాయి. ఇవి ఒక్కసారి క్లీన్ చేయాలి. ఇవి చూడండి ఇక్కడ కొంచెం స్పాట్లు కనపడుతున్నాయి కదా, ఇవి తడిగుడ్డతో దుడుతుపోతాయి, కానీ లుకింగ్ ఉంది బండి. ప్లాట్ఫారం కూడా కొంచెం స్టిఫ్గా ఉంది, కొంచెం కాదు స్టిఫ్గా ఉంది. అక్కడ చిన్న చిన్న ప్యాచర్స్ ఉంటే చేయించారు, ఇక్కడ చిన్న ప్యాచర్ ఉంటే చేంజ్ చేశారు. అసలు దానికి ఎటువంటి సంబంధమే లేదు, మనకి బాధ కూడా లేదు. ఇక్కడ కూడా దీనిది కదా, దీనివల్ల ఇక్కడ పడ్డది. మిగతా మొత్తం చూడండి ఎంత హార్డ్గా ఉందో, బాగుంది. అక్కడ కూడా వర్క్ జరిగిపోయింది. మీరు అందుకని అనేది నేను తీసుకెళ్ళిపోయి మీరు డ్రైవ్ చేసుకోవటమే, ఎటువంటి పని చేయించేది లేదని. ఇది నిన్న మన వీడియోలో కూడా చెప్పాను, వర్కింగ్ కండిషన్ వెహికల్ అని. ఇటు కూడా చూడండి, మీరు గమనించుకున్నట్లయితే ఇక్కడ మొత్తం సీట్ వేసేసారు కిందికి వెళ్ళ అది చూడండి, కింది వరకు కూడా సీట్ వేసేసారు పైనుంచి. ఇక్కడ ఒక పీస్ చిన్న పీస్ పోవటం వల్ల ఇక్కడ కనపడుతుంది, కానీ ఇది మొత్తం చూడండి ఎంత లుకింగ్ ఉందో కదా, సో లుకింగ్ ఇది. ఇటు సైడ్ కూడా అలానే వేసారు ప్లైవుడ్లు, నిన్న చెప్పాను మనకేమో నిన్నటి వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ నా కోసం ఒక చిన్న లైక్.